Hello guys, last video continuation ఇది. శనగపిండి వేస్తూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అది బాగా దగ్గర పడిన తర్వాత బాగా మరగపెట్టుకున్న నెయ్యిని కానీ నూనె కానీ యాడ్ చేసుకోవాలి. అచ్చు గుల్లగా పర్ఫెక్ట్గా రావాలంటే నెయ్యి బాగా మరగబెట్టుకుని వేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. దాంట్లో కొంచెం పొట్టు తీసిన పల్లీలు యాడ్ చేసుకున్నాను. అంటే మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా అని. అలా బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. కాచిన నెయ్యిని కొద్దిగా ప్లేట్కి రాసుకుని ఉంచుకోవాలి ముందుగానే. బాగా దగ్గర పడిన తర్వాత ప్లేట్లో దాన్ని అచ్చుగా వేసుకోవాలి. దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక నైఫ్ తీసుకుని మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇవి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.